ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఉన్నది కాబట్టి ఆదివాసీ సోదరులందరినీ కూడా గతంలో అన్ని పట్టణాల్లో కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అదే రకంగా ఆగస్టు 9 నాడు ప్రతి గ్రామంలో కూడా ప్రపంచ ఆదివాసీ జరుపుకోవాలని ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే విధంగా రాయి సెంటర్స్ పరిధిలో అన్ని రాయి సెంటర్లలో కూడా మండలానికి ఒకటి రెండు రాయి సెంటర్లు ఉంటాయి. ఆ రాయి సెంటర్లలో కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరపాలని సార్మేడీలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదిలాబాద్ పట్టణంలో, అదే రకంగా ఉట్నూరు పట్టణంలో, ఉట్నూరులో, అదే రకంగా ఆసిఫాబాద్లో ఈసారి భారీ ఎత్తున ఆదివాసులందరూ కూడా ప్రపంచ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఆదివాసులకు బహిరంగ సభ కూడా ఆసిఫాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ర్యాలీతో పాటు బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసిఫాబాద్లో అధిక సంఖ్యలో ఉమ్మడి ఆదిలాబాద్ చెందిన ఆదివాసులు, అదేవిధంగా ఆదివాసీ మేధావులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, అదే రకంగా దేశానికి సంబంధించిన ఆదివాసీ నాయకులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఆసిఫాబాద్లో జరిగే ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవాలని, అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆదివాసీ మేధావులందరూ కూడా హాజరు కావాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అప్పుడు ఆనాడు ఐక్యరాజ్య సమితి 86లో మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం దేనికోసం అంటే ఆదివాసులను చైతన్యపరచడానికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం, అదే రకంగా అభివృద్ధి చేయడానికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం, అదేవిధంగా సంస్కృతి సాంప్రదాయాన్ని కూడా కాపాడుకోవడానికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం. కాబట్టి ఖచ్చితంగా మన చట్టాలు, హక్కులు ఏమున్నాయో ఆ హక్కులను, చట్టాలను కూడా కాపాడుకోవడానికి మనం అందరం కూడా ఒక వేదిక చేసుకొని ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడు మరి చర్చించే అవకాశం ఉన్నది కాబట్టి దానికోసం అందరం కూడా కలిసిమెలిసి మరి బంధుత్వం కూడా పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి దానికోసం అందరం ఏ పార్టీ ఉన్నా, ఏ సంఘం ఉన్నా అందరం కలిసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని కూడా ప్రజలందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.